E News ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి ముప్పై ఆరో వార్డు మరి సైనిక్ స్కూల్ దగ్గర గోవా టు చెన్నై వెళ్ళేటువంటి జాతీయ రహదారికి ఆనుకుని ఉన్నటువంటి కదిరి బైపాస్ రోడ్ నందు ఉన్నామండి. మరి గతంలో మనం చూసాం, ఇది వరకు ఈ బైపాస్ రోడ్డు ప్రారంభం నుండి మనము దశల వారీ బైపాస్ రోడ్డు నిర్మాణం ఎలా జరుగుతుంది ఏంటి అని మన ఈ న్యూస్ ప్రేక్షకులకి అందరికి కూడా చూపిస్తున్నాం. దానిలో భాగంగా ఈ రోజు కూడా మరి మీ ముందుకు ఈ బైపాస్ రోడ్డు నిర్మాణం అనేటువంటిది ఏ దశలో ఉంది అనేటువంటిది మీ ముందుకు తీసుకొచ్చాము. మరి ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది గోవా టు చెన్నై వెళ్ళేటువంటి జాతీయ రహదారి వైపు, రైల్వే ట్రాక్ వైపు, మరి అలాగే ఈ యొక్క సైనిక్ స్కూల్ ముందర ఉన్నటువంటి శాంతినికేతన్ స్కూల్ ముందర ఉన్నటువంటి కదిరిలోనే ఈ బైపాస్ రోడ్లోనే అత్యంత పెద్దదైనటువంటి ఫ్లైఓవర్ అండి. ఇది గంగమ్మ తల్లి ఈ మద్దిలేరు వాగు మీద ఈ యొక్క ఫ్లైఓవర్ అనేటువంటిది అతి పెద్దది నిర్మి నిర్మాణంలో ఉన్నటువంటిది. ఆ ఒక్క ఏదైతే మద్దిలేరు వాగు మీద ఉన్నటువంటి ఫ్లైఓవర్ అయితే పూర్తి అయిపోయింది. మరి రైల్వే ట్రాక్ మీద అలాగే గోవా టు చెన్నై వెళ్ళేటువంటి జాతీయ రహదారి మీద మరి ఈ రెండు చోట్ల కూడా ఫ్లైఓవర్ అయితే పూర్తి అయింది. ఇప్పుడు మధ్యలో ఉన్నటువంటి పెండింగ్ ఉన్నటువంటి ఏదైతే ఈ యొక్క ఆ రైల్వే వంతెనకి ఫ్లైఓవర్ ఉందో దానికి మరి అలాగే మద్దిలేరు వాగుకు మధ్యలో జరుగుతున్నటువంటి పనులు అనేటువంటివి దాదాపు ఫార్టీ పర్సెంట్ పనులు అనేటువంటివి జరుగుతున్నటువంటి చూస్తున్నాం. మరి ఈ యొక్క ఫ్లైఓవర్ ఈ మధ్యలో నిర్మాణం అంతా అయిపోతే మరి ఇటువైపు నుండి అటువైపు మద్దిలేరు వాగు ముందు నుండి మరి అటువైపు ఇప్పుడు ఏదైతే బైపాస్ రోడ్డు జాయింట్ ఉందో ఆ జాయింటింగ్ లోకి కొద్దిగా మనకి సోలార్ సంబంధించినటువంటి విద్యుత్ లైన్స్ అనేటువంటి అతి పెద్ద లైన్స్ అనేటువంటి ఉన్నాయి. ఆ లైన్స్ టవర్ అనేటువంటిది ఒకటి ఉంది ఆడుంది. ఆ టవర్ మారుస్తే మరి ఆ ఈ బైపాస్ రోడ్డు నిర్మాణం అనేటువంటి దాదాపు నైంటీ ఎయిట్ పర్సెంట్ పనులు అనేటువంటివి అయిపోతాయి. మరి ఇప్పుడు నిర్మాణ దశలో దాదాపు ఎయిటీ పర్సెంట్ బైపాస్ రోడ్డు నిర్మాణం అనేటువంటి జరిగిపోయింది. మరి ఉన్నటువంటి ట్వంటీ పర్సెంట్లో ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది ఈ యొక్క గోవా టు చెన్నై వెళ్ళేటువంటి జాతీయ రహదారిని ఆనుకొని ఉన్నటువంటి మరి ఏదైతే రైల్వే ట్రాక్ పక్కన సైనిక్ స్కూల్ ముందర జరుగుతున్నటువంటి పనులు అయితే మనం చూడొచ్చు. మరి ఇక్కడ ఈ పనులు అనేటువంటివి చాలా చకచకా జరుగుతున్నటువంటిది. గతంలో కూడా మనము ఈ యొక్క ఏదైతే ఈ ఫ్లైఓవర్ ఏ నిర్మాణ దశలో ఉందని మనం చూపించినప్పుడు దాదాపు ఒక టెన్ పర్సెంట్ అనేటువంటి మధ్యలో జరిగేది. ఇప్పుడు దాదాపు ఫార్టీ పర్సెంట్ అనేటువంటి పనులు పూర్తవుతున్నాయి. మరి జేసీబీలు, హిటాచీలు పెద్ద పెద్ద మిషనరీ పెట్టి ఈ గుత్తేదారులు ఎవరైతే కాంట్రాక్టర్లు ఉన్నారో వాళ్ళు ఈ యొక్క పనులు అనేటువంటివి చేస్తూ చకచకా జరుపుతూ వస్తున్నారు. దాంట్లో భాగంగా మరొకసారి మన ఈ న్యూస్ తరపున మన ప్రేక్షకులందరూ కూడా మన ఈ న్యూస్ తరపున మన కదిరి ప్రాంతంలో ఏ సంఘటన జరిగినా పది నిమిషాలు మీ ముందుకు వచ్చేటువంటి మన ఈ న్యూస్ మరొకసారి విధంగా మరి ఈ యొక్క వీడియో అయితే చేస్తూ ఈ రోడ్డు నిర్మాణం ఏ దశలో ఉందో మీకు తెలుపుతున్నాం.
మరి ఇప్పుడు మనం చూస్తున్నటువంటి గోవా టు చెన్నై వెళ్ళేటువంటి జాతీయ రహదారి అండి. మరి దీన్ని ఆనుకునే రైల్వే ట్రాక్, దాన్ని ఆనుకొని ఉన్నటువంటి మద్దిలేరు వాగు మీద మరి ఈ flyover bypass Kadiri bypass road నిర్మాణం అనేటువంటి వర్కులు జరుగుతున్నటువంటిది మనము క్షుణ్ణంగా పరిశీలించి చూడొచ్చండి.